మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి నెలలో శ్రీకాళహస్తిలో జరగనున్న శ్రీకాళహస్తీశ్వర స్వామి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై ఎమ్మెల్యే శ్రీ బొజ్జల సుధీర్ రెడ్డి, జిల్లా collector doctor S Venkateshwar, E O Babireddy, R D O Bhanuprakash సంబంధిత అధికారులతో ఏర్పాట్లపై సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ నుంచి మార్చి ఎనిమిది వరకు జరుగుతాయని, ఈ సందర్భంగా దర్శనానికి వచ్చే సామాన్య భక్తులు కూడా అరగంటలోనే దర్శనం ముగించుకొని బయటకు వచ్చేందుకు ఏర్పాట్లు చేయనున్నామన్నారు. మెడికల్ ఎమర్జెన్సీలకు సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఆన్లైన్ టికెట్స్ అందుబాటులోకి తీసుకొస్తున్నామని, ఈ శివరాత్రి సందర్భంగా జరిగే బాల్య వివాహాలను కూడా అరికట్టడానికి ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేస్తున్నామని, ఇక్కడికి చేరుకునే భక్తులకు ఆర్టీసీ తరపున ఫ్రీ బస్సులు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు.
శివరాత్రి బ్రహ్మోత్సవములు ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి మార్చ్ ఆరో తారీఖు వరకు సుమారుగా మనకి పద్నాలుగు రోజుల పాటు ఇవి జరగబోతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో మనకి ముఖ్యమైన తేదీలు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మరియు రెండో తారీఖు. ఇరవై ఆరో తారీఖున మనకి మహాశివరాత్రి, అదేవిధంగా రెండో తారీఖు గిరి ప్రదక్షిణ. ఈ ఐదు తేదీల్లో సుమారుగా మనకి లక్ష ఇరవై ఐదు వేల నుంచి లక్ష యాభై వేల క్రౌడ్ని మనము ఈసారి ఎక్స్పెక్ట్ చేస్తాం. అంటే లాస్ట్ టెన్ ఇయర్స్ డేటా తీసుకున్న తర్వాత దాని మీద ఇంకొక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ అడిషనల్గా వేసుకొని తీసుకున్నటువంటి ఫిగర్స్ అవి. అదేవిధంగా మిగతా రోజులు సుమారుగా అరవై వేల మంది భక్తులు ఇక్కడికి రావటం జరుగుతుంది. చూసుకున్నట్టయితే గడిచిన సంవత్సరాల మీద చూసుకుంటే ఈ పద్నాలుగు రోజుల్లో ఎంత కాదనుకున్నా పది లక్షల మంది వచ్చే విధంగా మేము ప్లాన్స్ అన్నీ చేసుకున్నాము. దాని తగ్గట్టు ఏర్పాట్లు ఇప్పుడు ఈరోజు మొదటి సమీక్షా సమావేశం with all the line departments, with temple E O, ఆలయ పురోహితులు, గౌరవ శ్రీకాళహస్తి శాసనసభ్యులు వీళ్ళందరి సమక్షంలో ఈరోజు రివ్యూ చేసుకోవటం జరిగింది. చాలా డీటెయిల్డ్గా ఇప్పుడు మనకి హానరబుల్ ఎమ్మెల్యే గారు వివరించారు మీ అందరికీ. సో ఏంటంటే ఈసారి అంటే అడిషనల్గా మనకి క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం సీసీటీవీస్ని సఫిషియంట్ నెంబర్స్లో పెడుతున్నాము. డ్రోన్స్ అనేవి కూడా డిప్లాయ్ చేస్తూ దానికి తగ్గట్టు ఎక్కడ హోల్డింగ్ ఏరియాస్ లేకుండా డైరెక్ట్గా భక్తులందరూ క్యూలోకి వెళ్ళే విధంగా కంటిన్యూస్ ఫ్లో ఉండే విధంగా ఏర్పాట్లు చేసుకుంటున్నాము. దానికోసం అన్నట్టు ఈసారి ఓవరాల్ పోలీస్ సిబ్బంది కూడా నార్మల్ డేస్లో ఏడు వందల యాభై మంది ఉంటారు. ఎక్కువ ఏ రోజైతే ఎక్కువ మంది భక్తులు వస్తున్నారో ఈ ఐదు రోజులకు గాను అడిషనల్గా ఇంకొక ఫోర్ ఫిఫ్టీ పోలీస్ పర్సనల్ని డిప్లాయ్ చేయబోతున్నాం. అదేవిధంగా ఈసారి విఐపి దర్శనానికి కూడా మనము స్లాట్స్ పెట్టేది ఒకసారి ఆలోచిస్తున్నాము. దాని మీద కూడా త్వరగా ఒక డెసిషన్ తీసుకొని మీకు దాని గురించి కూడా సమాచారం అందజేస్తాం. ఎందుకంటే ఇది వరకు విఐపీస్ ఏ టైం వస్తే ఆ టైంకి మనం వాళ్ళకి దర్శన ఏర్పాట్లు చేస్తున్నాము. దాని బదులు మనకి ఒక పర్టికులర్ స్లాట్స్ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ పెట్టుకుంటే సామాన్య భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుందనే ఒక ఉద్దేశంతో దాన్ని ఈసారి ఆలోచిస్తున్నాము. అది త్వరగానే త్వరలోనే మీకు తెలియజేస్తాం. అదేవిధంగా విఐపి విఐపితో పాటు ఎంతమంది అలౌడ్ అనేది కూడా దాని మీద కూడా ఒకసారి ఆలోచిస్తున్నాము. అంటే వన్ ప్లస్ ఫైవ్ కానీ వన్ ప్లస్ సిక్స్ కానీ బేస్డ్ ఆన్ the అంటే డెసిగ్నేషన్ ఆఫ్ the VIP అది కూడా ఒకసారి ఆలోచిస్తున్నాం.
ఐదు వందలు వెయ్యి వెయ్యి రెండు వేల ఐదు వందలు ఐదు వేల కౌంటర్స్ పెట్టుకొని, ఒకవేళ ఇది నిండితే ఆ కౌంటర్స్ దీని కౌంటర్ షిఫ్ట్ చేసుకొని ఎక్కడ కూడా ఫ్రీగా పోయేటట్టు చేస్తుంటాం. అట్నే ఎవరన్నా బయట నుంచి లగేజ్ కానీ సెల్ ఫోన్స్ కానీ పెట్టేదానికి కూడా ఒక స్పెషల్ కౌంటర్స్, పెద్ద కౌంటర్స్ పెడుతున్నాం. అది కూడా డెవలప్ చేస్తున్నాం. అవన్నీ కూడా ఈ వచ్చే పదిహేను పదిహేను లో పదిహేనవ తేదీ లోపల ఇవన్నీ కూడా టోటల్గా ఫినిష్ చేస్తాం. అట్నే నేను కూడా ఆలోచన చేశాం, ఎప్పుడు జనాలు వచ్చేటప్పుడు ఒక షాబీగా గలీజ్గా ఎంట్రన్స్ లాస్ట్ టైం చూసాం, ఎక్కడ కూడా పిచ్చి పిచ్చి పెయింట్లు వేయడం ఇవన్నీ చేసి చూసాం. ఎక్కడ కూడా ఇది ఫేస్ లిఫ్ట్ చేయాలని చెప్పి డివైడర్ ఎక్స్టెండ్ చేసి అక్కడ మొత్తం కూడా ఇక్కడి నుంచి లాస్ట్ వరకు బ్రిడ్జ్ వరకు కూడా డివైడర్ అవతల బ్రిడ్జ్ బ్రిడ్జ్ వరకు సేతు బ్రిడ్జ్ వరకు కూడా బ్రిడ్జ్ ఎక్స్టెండ్ చేస్తున్నాం. మొత్తం పామ్ ట్రీస్ పెడుతున్నాం, దాని తర్వాత మధ్యలో స్టాచ్యూస్ పెడుతున్నాం. దాని తర్వాత ముందర శివుడు ఇక ఆర్చ్ కూడా ఆ స్టోన్ ఫినిష్ అలాగా చేయాలని చెప్పి అది ఎన్హాన్స్ చేస్తున్నాం. దాని తర్వాత విఐపి పార్కింగ్స్ అన్ని కూడా ఇప్పుడు డిస్కస్ చేసాం. విఐపి పార్కింగ్స్ కూడా మీకు అన్ని లిస్ట్ ఇస్తాను ప్రెస్ వాళ్ళకి. అవన్నీ కూడా మీరు అవన్నీ కూడా దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం ఏంటంటే అన్ని కూడా మీరు పత్రికల్లో వేయాలా, అందరిలో మీడియాలో print media other also other medias కూడా చెప్పాలా. ఎందుకంటే పార్కింగ్ స్లాట్స్ పెడుతున్నాం, బైక్స్ వేరేగా దాని తర్వాత ఇవి పెడుతున్నాం. దాని తర్వాత twenty four hours free bus service round the round the clock ఈ స్కూళ్ళ నుంచి కావచ్చు, ఆర్టీసీ నుంచి కావచ్చు, బస్సెస్ తీసుకుంటాం. తీసుకొని దాని మీద శ్రీకాళహస్తి ఫ్రీ బస్ సర్వీస్ పెడతాం. ఎక్కడైతే ఎక్కడైతే బండ్లు దిగుతారో అక్కడ ఎక్కించుకుంటారు, వెళ్ళి టౌన్లో దింపుతారు, అక్కడ రెడీగా ఉండేట వాళ్ళు మళ్ళీ ఎక్కించుకుంటారు, తిరిగి వచ్చి మళ్ళీ దింపుతారు. ఇక్కడ రౌండ్ క్లాక్ తిరుగుతా బ్రహ్మాండంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తాం. అట్నే టాయిలెట్స్ టాయిలెట్స్ అనేది మేజర్ ప్రాబ్లం ఉండింది. ఎందుకంటే అంతా గలీజ్ చేస్తారు, చాలా మంది వస్తారు కాబట్టి దగ్గర దగ్గరగా ఎక్కడెక్కడ అవసరం ఉన్న మూవబుల్ టాయిలెట్స్ మూవబుల్ టాయిలెట్స్ అనేది కొండ చుట్టూ కావచ్చు, టౌన్లో కావచ్చు, ఎక్కడ కావచ్చు, ప్రతి దగ్గర కూడా టాయిలెట్స్ అనేది పెట్టి బ్రహ్మాండంగా చేస్తాం. అట్నే ఇంకా మిగతావి ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ మాట్లాడతాను. సో ఈసారి శివరాత్రి ఎన్నడూ జరగనట్టు స్వామివారి దయ వల్ల బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలతోని, ఆయన ఇచ్చిన స్ఫూర్తితోని, ఏ రకంగా చేయాలని వాళ్ళు ఉన్న దీంతో, కలెక్టర్ గారి సహాయ సహకారాలతోని, ఈఓ గారి ఆలోచనలతోని, ఆర్డీఓ గారి యంగ్ ఆర్డీఓ ఆయన కూడా మంచి నాలెడ్జ్ ఉంది, ఆయన ఉన్న దీంతో మేము అందరం కూడా ఒక కొత్త టీం కాబట్టి ఇది ఒక ఈసారి ఈసారి మాత్రం శివరాత్రి అనేది మీరు ఎప్పుడు చూడని విధంగా నీట్గా, ఆర్గనైజ్డ్గా, ఒక రెస్పెక్టెడ్గా, అసలు మీరు కూడా ఆహా ఎంత బాగా చేస్తారు అనుకుంటారు. ఇంకోటి కూడా మీకు.
మహాశివరాత్రి ఏర్పాట్ల గురించి ఫిబ్రవరి ఇరవై ఒకటి నుండి మనకు మార్చి ఆరో తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు ఆ, జరుగు సందర్భంగా గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు, గౌరవ శాసనసభ్యుల ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్ల కోఆర్డినేషన్ మీటింగ్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రీవియస్గా జరిగినటువంటి అన్ని అంశాలను కూడా ఏ ఏ డిపార్ట్మెంటు ఎటువంటి యాక్టివిటీస్ చేయాలి, అన్ని departments, municipal department, police, electricity, అదేవిధంగా ఏపీఎస్ ఆర్టీసీ, అన్ని రకాల డిపార్ట్మెంట్స్ తోటి, అదేవిధంగా గతంలో జరిగినటువంటి అనుభవాలు కూడా దృష్టిలో పెట్టుకొని ఇంకా ఎక్కడెక్కడన్నా ఆ, ఏదైనా లూప్ హోల్స్ ఉన్నట్లయితే చాలా పకడ్బందీగా కలెక్టర్ గారు, గౌరవనీయులు ఆ, కలెక్టర్ గారు ఎన్నో ఉమ్, సూచనలు కూడా చేయడం జరిగింది. ఎంతో ఇంప్రూవ్ చేయాలి. ఈసారి ఫెస్టివల్లో ఎటువంటి అంటువాడు ఇన్సిడెంట్లు జరగడానికి వీల్లేదు. ముఖ్యంగా భక్తులకు ఎక్కువ సౌకర్యాలు. సో విఐపీస్కి ఎలా ఆ, ప్రవేశించాలి అనేది ఒకటి అలా ఉంచితే, సామాన్య భక్తులకి ఎక్కువగా ఫెసిలిటీస్ ఇవ్వాలి. వాళ్ళందరూ కూడా దర్శనం కూడా మంచిగా దర్శనం జరిగిందనేటువంటి అభిప్రాయం జరిగే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయమని గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా ఆ గౌరవ శాసనసభ్యులు సూచించడం జరిగింది. మరి పోలీస్ సైడ్ నుంచి కూడా ఎక్కడ పబ్లిక్ ఇబ్బంది లేకుండా క్యూ లైన్స్ ఏర్పాటు చేయటం, ఎక్కడ కూడా పబ్లిక్ గ్యాదరింగ్ ఎక్కువగా ఉండి ఎటువంటి స్టాంపేడ్స్ రాకుండా అన్ని రకాల జాగ్రత్తలు ముందుగా తీసుకునే విధంగా ఆ ఏర్పాట్లు సమీక్షించుకోవడం జరిగింది. పార్కింగ్ ప్లేస్లో కూడా ఎక్కడైతే మనం పార్కింగ్ పెట్టబోతున్నామో అక్కడ సఫిషియెంట్గా లైటింగు, అదేవిధంగా టెంపరీ టాయిలెట్లు ఏర్పాటు చేసుకోవడం, బందోబస్తు కూడా పార్కింగ్ ఏరియాస్లో సఫిషియెంట్గా పెట్టుకోవడం, ఆర్టీసీ బస్ స్టాండ్లో కూడా టెంపరీ టాయిలెట్స్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, అన్ని రకాల ఏర్పాట్లు.